Nirmal జిల్లా కుంటాల మండలంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన మార్క్ఫెడ్ సోయా కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేపట్టకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని బీఆర్ఎస్ కుంటాల మండల కన్వీనర్ పడకంటి దత్తు ఆందోళన వ్యక్తం చేశారు. కొనుగోలు కేంద్రాల్లోని సోయాను వెంటనే తూకం వేసి గోదాంలకు తరలించాలని డిమాండ్ చేస్తూ బుధవారం నుండి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. కొనుగోలు కేంద్రాల్లో తూకం కోసం తెచ్చి చెన్నీ పట్టిన సోయాను అధికారులు కొనుగోలు చేయకపోవడంతో విసిగిపోయిన రైతులు ప్రైవేట్లో అమ్ముకొని తీవ్రంగా నష్టపోతున్నారని పేర్కొన్నారు. కొనుగోళ్లలో ఎందుకు జాప్యం చేస్తున్నారని ప్రశ్నించారు. ధాన్యాన్ని తరలించేదాకా దీక్ష విరమించేది లేదని స్పష్టం చేశారు. ఈ అంశంపై మార్క్ఫెడ్ డీఎం మహేష్ ను వివరణ కోరగా పరిస్థితిని ఉన్నతాధికారులకు తెలియజేస్తానన్నారు. దత్తు చేపట్టిన దీక్షకు బీఆర్ఎస్, బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, స్థానిక రైతులు సంఘీభావం తెలిపారు. సోయా సెంటర్ తనిఖీ కుంటాలలోని సోయా సెంటర్ను మార్క్ఫెడ్ డీఎం మహేష్ పరిశీలించారు. చెన్నీ పట్టిన నాణ్యమైన సోయాలను తూకం వేయాలని ఫ్యాక్స్ సిబ్బందిని ఆదేశించారు.
గత రెండు నెలలుగా కుంటాల మండలంలో విపరీతమైన వర్షాలు పడడం వల్ల సోయా కొనుగోలు చేయడం జరిగింది పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో. కానీ ఇంతవరకు కొనుగోలు చేసి కూడా తీసుకుపోవడం లేదు. తీసుకుపోయిన రెండు సోయా లారీలలో ఇక్కడికి వ్యాపారం రావడం జరిగింది. అలాగే డిఎం గారు కూడా రావడం జరిగింది. సోయాలు నాణ్యత లేవని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. ఇంకా ఈ రైతులకు ఏదైనా న్యాయం చేస్తేనే బాగుంటుంది. లేకపోతే మేము ఇలా ఇంకా రెండు రోజులు, ఇప్పటికీ రెండు రోజులు అవుతుంది నిరాహార దీక్ష చేయాలి, కానీ ఎలాంటి స్పందన లేదు. ఇంకా ఇంకా రెండు రోజులు కాదు, ఇంకా నాలుగు రోజులు అయినాక మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మీరు సోయలు ఇక్కడికి వెళ్ళి తీసుకొని పోయేదాకా నేను ఇక్కడనే కూర్చుంటా అని చెప్పేసి నేను మీడియా ద్వారా అధికారులకు చెప్పడం జరుగుతుంది. రైతులను ఇట్లా బికాలం చేయకండి, లేకపోతే కొనకపోతే మేము కొనక కొనమని చెప్పండి. కానీ రైతులు పంట వేసి పంటను కాపాడుకోవాలా, కాపాడుకున్న పంట వచ్చిన తర్వాత కూడా కాపాడుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే రైతులు లేని ఇబ్బందులలో, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు. ఈ గవర్నమెంట్ రాబోయే రోజులలో కూడా ఈ జొన్నలు కొనాలన్నా జొన్నలు కొనరు అని చెప్పేసి అది కూడా వేసుకోవడం లేదని భయపడుతున్నారు. ఏదన్నా ఉంటే కొంటాం, లేకపోతే కొనమని చెప్పాలని చెప్పేసి నేను మీడియా ద్వారా అధికారులను అడగడం జరుగుతున్నది. ఖచ్చితంగా ఇప్పుడైతే ఈ సోయా కొనుగోలు చేసేంత వరకు నేను ఇక్కడనే నిరాహార దీక్షని కూర్చుంటాను అని చెప్తున్నాను.
మరి గత ప్రభుత్వం రెండు సా పోయినసారి ఈ మొన్న వారం రోజుల కింద ధర్నా చేపట్టడం జరిగింది. ఆ ధర్నాకు ఆయన ఎండి వచ్చి సానుకూలంగా చెప్పేసరికి మేము ఆ ధర్నాను విరమించడం అయినది. మళ్ళీ ఉన్న సోయలు, తీసుకుపోయిన సోయలు రిటర్న్ వచ్చినాయి. అవి తక్షణం తీసుకువెళ్ళాలని మొన్న చెప్తే తీసుకెళ్తామన్నారు. ఇప్పటికి పది రోజులు అవుతుంది. రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి తక్షణమే ఆ సోయలు తీసుకుపోవాలా. అంతవరకు ఈ నిరాధార నిరాహార దీక్ష కొనసాగిస్తామని రెండు బీజేపీకి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ డిమాండ్ చేస్తాం.
గత కొన్ని రోజుల క్రితం ఏదైతే ప్రభుత్వం సోయా కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి సోయాలను కొనుగోలు చేయడం జరిగింది. సోయాలు కొన్న తర్వాత మరి ఏదైతే మార్కెట్ ద్వారా కొనుగోలు చేసిన సోయాను మరి బాగలేవని ఒక లారీ వాపస్ రావడం జరిగింది. వాపస్ రావడంతో రైతులందరూ మరి ఇబ్బంది పడి రోడ్ మీద ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసినప్పుడు మరి మార్క్ఫెడ్ ఎండి గారు వచ్చి మరి సోయాలు ఎట్లయినా మేము కొనుగోలు చేస్తామని హామీ ఇవ్వడంతో మరి ఆ ధర్నాను విరమించడం చేయడం జరిగింది. అయిన తర్వాత కూడా ఇప్పటికీ పదిహేను రోజులు అవుతుంది. మరి ఆ సోయలన్నీ ఇక్కడనే ఉన్నాయి. రైతులు చాలా మరి ఇప్పుడు పెట్టుబడి పెట్టే సమయము, మరి పెట్టుబడి పెట్టడానికి సోయలు అమ్ముకుంటేనే డబ్బులు వస్తాయి, డబ్బు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మరి ఆ సోయలను వెంటనే కొనుగోలు చేసి ఆ రైతులను తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలా. ఆదుకోలేని పక్షంలో మరి ఇప్పుడే నిన్నటి నుండి ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ సోయలను కొనుగోలు చేయని ఎడల ఆమరణ నిరాహార దీక్ష కంటిన్యూగా ప్రభుత్వం కొనేదాకా ఈ నిరాహార దీక్ష కొనసాగుతుంది. ఒకవేళ లేని పక్షంలో మరి రైతులందరూ కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద పెద్ద ఎత్తున మరి హైవేల మీద కానీ ఎక్కడైనా పెద్ద ఎత్తున ధర్నా చేసి వారి ప్రభుత్వాన్ని మెడలు వంచి కొనుగోలు చేసే విధంగా చేస్తారని డిమాండ్ చేస్తున్నాం.